అందరికీ నమస్కారం. ఇప్పటి వరకు మనం విద్వత్ పద్ధతి, అర్ధ పద్ధతి, మానసౌర్య పద్ధతి చూసాం. ఇప్పుడు మనం దుర్జన పద్ధతి అంటే దుర్జనుల గురించి ఇక్కడ చూద్దాం. అకరుణత్వమకారణ విగ్రహ పరధనే పరయోషితి చ స్పృహ సుజన బంధుజనేష్వసహిష్ణుత ప్రకృతి సిద్ధమిదం హి దురాత్మనాం. అంటే దుర్జనుల ప్రవర్తనలు ఎలా ఉంటాయంటే వారు ఇంకా జాలి, కరుణ, దయ ఇవేవి లేకుండా ప్రవర్తిస్తూ ఉండడం. అలాగే అసలు ఏ కారణం లేకుండా ఉత్తినే ఒకరితో గొడవ గొడవ పడడం, దాని ద్వారా వాళ్ళు ఆనందాన్ని పొందుతూ ఉండడం. అలాగే ఎప్పుడు కూడా ఎ- ఎదుటి వాళ్ళ ధనాన్ని, వారు మనకు ధనం ఇచ్చేస్తే బాగుండు, వాళ్ళ ధనాన్ని, వారి ఆస్తుల్ని, వాటి మీద కోరికలు ఉండడం. అలాగే పరస్త్రీలను కాంక్షించడం. అదే విధంగా మంచివారు ఎక్కడ మంచివారు ఉన్నా ఇంకా బంధువులు ఎంత వారు ఎంత మంచిగా ఉన్నా వీరు సహించలేరు. ఇవన్నీ కూడా దుర్జనులకి సహజంగా ఉండే లక్షణాలట. ఇది ఈ శ్లోకం యొక్క భావం.